మీరు ఈ రొట్టెను తిని పాత్రలను త్రాగునప్పుడెల్లా ప్రభు వచ్చిన వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. Participating in the bread and wine, యేసు రక్తంలో యేసు శరీరంలో పార్టిసిపేట్ చేస్తూ ఉంటే, ఆయన చేస్తూ ఉంటే మీరు ఆయన మరణాన్ని ప్రచురిస్తున్నట్టే లెక్క. Hallelujah, thank you Jesus Lord. అయోగ్యముగా అని ఒక మాట ఉంటుంది కదా, అయోగ్యముగా అనే దానికి ఏంటంటే, నేను పాపం చేస్తున్నా, నన్ను క్షమించు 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 అనుకుంటూ తీసుకుంటారు చాలామంది. అయోగ్యముగా అంటే అలాగా, అయోగ్యముగా అంటే ఏంటంటే ఆయనని గుర్తు చేసుకోకుండా క్షమించు క్షమించు అనుకుంటూ తీసుకుంటారు చూడు, అది అయోగ్యంగా. యోగ్యంగా అని అంటే ఏంటంటే, అయా నీవు నా కొరకు కల్వరి శిలువలో రక్తం కార్చిన వందనాలయ్యా, మీరు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థత కలిగినది, వందనాలయాన్ని తీసుకోవడం యోగ్యమైనగా, యోగ్యమైన పాత్రగా. హల్లెలూయా. అర్థమవుతుంది కదండి? Thank you Father, thank you Jesus Lord. అయితే ఇక్కడ మరొక చోటు చూద్దాం. ట్వంటీ ఎయిత్ వర్స్లో చాలామంది చాలామంది హండ్రెడ్ పర్సెంట్ పీపుల్ కన్ఫ్యూజ్ అవుతారు ఇక్కడ. కాబట్టి ప్రతి మనుష్యుడు తన్నును తాను పరీక్షించుకొనవలెను, అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ ప్రా పాత్రలోనిది త్రాగవలెను. పరీక్షించుకొనుట అంటే పరీక్ష, పరీక్ష. ఈ పరీక్షించుకొనుట అనేది ఏంటంటే, యేసు క్రీస్తు ప్రభుల వారు నన్ను ఆల్రెడీ శుద్ధీకరణ చేసినాడు, అంటే నీ పాపములు క్షమించబడినవి అని. అదేంటి ఆశ్చర్యంగా ఉంది అని చాలామంది అనుకుంటుంటారు. చూడండి, మీరే ఒకసారి ధ్యానించి ఆ వాక్యం చదువుతూ ప్రార్థన చేస్తుంటే మీకే అర్థమవుతుంది. ఆస్క్ గాడ్, దేవుణ్ణి ఎంత అడిగితే అంత ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. అడగని వారికి ఇవ్వబడదండి, లేని వారికి ఎట్లా అంటే ఉన్నది కూడా తీసేయబడుతుంది. కానీ చాలా ఆలోచన చేయాలి. When you are reading Bible, when you are meditating Bible, Bible will read you. Bible మిమ్మల్ని చదువుతుంది, వాక్యం మిమ్మల్ని చదువుతుందండి. మీరు వాక్యంని చదవడం అని కాదు.